వైవోధ్యలో విరభూషలే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, నే మరువలేను కదా. దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడవయ్యా.
ఆహా, ఎంత ఆనందం, ఎంత అద్భుతం! ఆహాహా, రెండు కన్నులు సరిపోవటం లేదు. హనుమంతుల వారు ఊరేగింపు జరుగుతూ ఉంటే కన్నుల పండగ వైభవంగా ఫస్ట్ టైం మొదటిసారిగా ఆత్మకూరులో, మన నెల్లూరు జిల్లా ఆత్మకూరులో చూశారు కదా, కన్నుల పండగ చూస్తున్నారు కదా హనుమంతుల వారి శోభయాత్ర. హిందూ బంధువులందరూ కూడా కులాలకు అతీతంగా వచ్చి నగరంలో ఊరేగింపులో పాల్గొని చూడండి ఎంత చక్కగా అద్భుతం వైభవంగా హిందూ బంధువులు కాషాయం జెండా పట్టుకొని శ్రీరామచంద్రమూర్తి అయినటువంటి హనుమంతుల వారు ఈరోజు రామాయణం ఒకసారి మనం చదువుకుంటే మొట్టమొదటిగా హనుమంతుల వారి గురించి బాగా చెప్పుకోవాలి మనం. సీతమ్మ తల్లి జాడ తెలుసుకున్నాడికి ఏడు సముద్రాలు ఏడు సముద్రాలు దాటి సీతమ్మ జాడ తెలుసుకొని శ్రీ శ్రీలంకలో ఉన్నటువంటి రావణ అసురుడి యొక్క లంకను తగలబెట్టి శబాస్ అని ఈరోజు దేశ ప్రపంచ చరిత్రలో సనాతన ధర్మం ఈరోజు హనుమంతుల వారి గురించి గొప్పగా మనం చెప్పుకోవాలి. రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి అయినటువంటి ధర్మబద్ధంగా ధర్మంగా నడవాలి.
చూస్తున్నారు కదా, హిందూ బంధువుల ఐకమత్యంతో కలుసుకుని ఒకరికొకరిని పలు పలకరించుకుంటూ ఆహా ఆయన చూడు ఎంత సంతోషంగా ఆనందంగా ఉందో. ఆయన లోపల మన మనసులో ఇదేమో ఫస్ట్ టైం జరగడం మన ఆత్మకూరులో హిందూ చైతన్య వేదిక నెల్లూరు జిల్లా వాళ్ళ ఆధీనంలో అద్భుతం వైభవంగా శివ ఆహాహాహా ఎంత చందం, ఎంత ఆహా ఆ దివ్య స్వరూపము, ఆ దివ్య తేజస్సు చూస్తుంటే రోమ రోమాల్లో రోమ రోమాలు కూడా శరీరం అంతా కూడా పులకరిస్తూ ఉంది. ఆహా ఆ యొక్క మంగళ వాయిద్యము, ఆ యొక్క అద్భుతమైనటువంటి సంగీతంతో వింటూ వేలాది మంది బైకులతో హిందూ బంధువులము మేమంతా హిందూ బంధువులమే అంటూ ఈ యాత్ర కొనసాగుతూ ఉంటే ఆత్మకూరులో చాలా అద్భుతం వైభవంగా విజయవంతంగా చేశారు. ఒక పక్క చిన్నపిల్లలు శివాజీ వేషధారణతో మైమరిచారు. హిందువుల యొక్క మానాన్ని మానభంగాలు చేసిన దుర్మార్గులని సృష్టించినటువంటి దుర్మార్గుల్ని సృష్టించినటువంటి ఛత్రపతి శివాజీ వేషధారణలో చూసారా. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి మిద్దెల పైన కూడా ఎంతో అద్భుతం వైభవంగా తిలకిస్తున్నారు. మన దేశ స్వరూపాన్ని కనుల పండుగ మనము ఆహా.